శ్రీమన్మహాభారతము 166వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 131వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, అర్జునుడిలో ఉండేటటువంటి నైపుణ్యాన్ని గమనించిన ద్రోణాచార్యుడు ఒకనాడు ఏం చేశాడంటే వంటవారిని పిలిపించి ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. మీరు ఏనాడు కూడా అంధకారే అర్జునాయాన్నం న దేయంతే కదాచన, చీకట్లో అర్జునుడికి ఎప్పుడూ అన్నం పెట్టవద్దు. అంతేకాదు, నేను మీకు ఈ మాట చెప్పినట్టు అర్జునుడికి ఏనాడూ చెప్పవద్దు అని ద్రోణాచార్యుడు వంటవారిని ఆదేశించాడు. సరే, అట్లా జరుగుతూ ఉండగా ఒకనాడు అర్జునుడు అన్నం తింటూ ఉంటే గాలి బాగా వీచి అక్కడ ఉన్నటువంటి దీపం ఆరిపోయింది. అర్జునుడు మాత్రం భోజనం చేస్తూనే ఉన్నాడు. ఎట్లా? అభ్యాసము బాగా ఉండటం వలన ఆ అర్జునుడి చేయి ధనుర్విద్యాభ్యాస నైపుణ్య ప్రభావము చేత అర్జునుడి చేయి చీకటిలో కూడా నోటిలోనికే వెడుతుంది. అది గ్రహించాడు. ఎవరు? అర్జునుడే గ్రహించాడు. గ్రహించి ఇక రాత్రివేళ కూడా ధనుర్విద్యను అభ్యాసం చేయటం ప్రారంభం చేశాడు. ఓ రాజా, ఆ అర్జునుని అల్లెత్రాటి ధ్వనిని రాత్రిపూట అర్జునుడు అభ్యాసము చేస్తూ ఉంటే వచ్చేటటువంటి అల్లెత్రాటి ధ్వనిని ద్రోణుడు, నిద్రిస్తూ ఉన్నటువంటి ద్రోణాచార్యుడు విన్నాడు. అప్పుడు లేచి అర్జునుడి దగ్గరికి వచ్చి పరిష్వజ్య ఇదమబ్రవీత్, వచ్చి కౌగిలించుకొని ఈ రకంగా అంటూ ఉన్నాడు. అర్జున, విలువిద్యలో లోకములో మరెవ్వరూ నీకు సమానులుగా కూడా నిలువలేనట్టుగా నిన్ను తీర్చిదిద్దడానికి నేను ప్రయత్నం చేస్తా, నీకు సత్యమే చెబుతున్నాను అని ద్రోణుడు అర్జునుడికి మాట ఇచ్చి, ఇక అర్జునునికి ఏనుగులపైన, గుర్రాలపైన, రథాలపైన, నేలపైన నిలిచి ఏ రకంగా యుద్ధం చేయాలో అదంతా నేర్పిస్తూ ఉన్నాడు. దానితో పాటు ఇక మిగతా శిష్యులందరికీ కూడా ద్రోణాచార్యుడు గదాయుద్ధాన్ని, ఖడ్గయుద్ధాన్ని నేర్పిస్తూ ఉన్నాడు. ఒక్కడే చాలామందితో యుద్ధం చేయటాన్ని కూడా నేర్పిస్తూ ఉన్నాడు. తమ దగ్గర ఉండేటటువంటి శక్తులను ప్రయోగించడాన్ని కూడా నేర్పిస్తూ ఉన్నాడు.
ఆ ద్రోణుని నేర్పరితనాన్ని చూసి లేదా విని, ఆయనలో ఉండేటటువంటి గురుత్వాన్ని విని ఇంకా చాలామంది రాజులు రాజకుమారులు వేలాది మంది వచ్చి ఆయన దగ్గర విద్యాభ్యాసం కోసం ఆశ్రమంలో చేరుతూ ఉన్నారు. అయితే ఆ ద్రోణాచార్యుడి నైపుణ్యాన్ని విన్నటువంటి ఒక నిషాదుడు ఏకలవ్యుడు కూడా ద్రోణుని దగ్గరికి వచ్చాడు విద్యాభ్యాసం కోసం. హిరణ్యధన్వుని కుమారుడు ఆ ఏకలవ్యుడు. నస తం ప్రతిజగ్రాహ నైషాదిరితి చింతయన్. కానీ ధర్మజ్ఞుడైనటువంటి ద్రోణుడు మాత్రం ఈ ఏకలవ్యుడు బోయవాడు అని తెలుసుకొని శిష్యం ధనుషి ధర్మజ్ఞ తేషామేవ అన్వవేక్షయ, ఆ ఏకలవ్యుడిని శిష్యునిగా స్వీకరించలేదు ద్రోణుడు. ద్రోణాచార్యుడి దృష్టి అంతా కూడా కౌరవ పాండవుల మీదనే ఉంటూ ఉండేది. అయితే ఆ ఏకలవ్యుడు ద్రోణునికి శిరసా పాదాభివందనము చేసి, శిరసా పాదౌ గృహ్య పరంతపః పాదాభివందనము చేసి మళ్ళీ అరణ్యానికి వచ్చి మట్టితో ఒక ద్రోణుని ప్రతిమను చేసుకొని దానిపైనే ఆచార్యభావాన్ని నిలుపుకొని తీవ్రమైనటువంటి నియమాలను పాటిస్తూ ధనుర్విద్యను అభ్యసించటం ప్రారంభం చేశాడు ఏకలవ్యుడు అంటూ వైశంపాయన మహర్షి తెలియచేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.